ఇక హైదరాబాద్లో మాజీ మంత్రి బుగ్గన మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఏదన్నా కానీ చేయగలిగిన చెప్పాలి, చేయలేని చెప్పకూడదు, అసలు మాట తప్పకూడదని. మీది కంప్లీట్గా ఆపోజిట్ పాలసీ. ఏదో ఒకటి చెప్పి గట్టెక్కాల ఫస్ట్ ఎలక్షన్లో. ప్రజలు చూస్తే అమాయకులు కదా పాపము, ఎంతైనా కానీ పేదరికంలో ఉండేటోళ్ళు పెడతా అంటే ఆశ, ఏం చేస్తారు? అయితే ఇక్కడ ఏమంటే ఒకటి ధర్మ సందేహం ఏమంటే, మనం ఒక బాధ్యత గల పొజిషన్కి వచ్చిన తర్వాత ఈ పని చేయడం కరెక్టా కాదా? ప్రజల అమాయకులు కదా, వాళ్ళను ఈ విధంగా మనం ఎక్స్ప్లాయిట్ చేయడం కరెక్టా కాదా అనేది మనము మన ఆత్మసాక్షి మనం ప్రశ్నించుకోవాలన్నమాట. అసలు మీడియా అయితే ఇంతకుముందు వాళ్ళు కూడా చాలా, వాళ్ళ ఓపిక ఎంతో కానీ మీరు చాలా అదృష్టవంతులండి నిజంగా. నాకు తెలిసి ఏ చరిత్రలో ఎవరికి కూడా అంత సపోర్ట్ రాదు. అసలు ఒక్క రోజు మాదేమన్నా ఒక్క రోజు ఏదైనా ఆదివారమో సోమవారమో సెలవు పడి లేట్ అయితే మా క్యాలెండర్ రాలేదు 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 రాలేదు, అప్పు అప్పు అప్పు, శ్రీలంక శ్రీలంక శ్రీలంక. లేదండి ఇప్పుడు శ్రీలంక మాకంటే ఎక్కువ చేస్తారు అప్పులు కనపడడం లేదా మీకు? లేదా ఇప్పుడు రాష్ట్రం మీద ఆ చింత కానీ దిగులు కానీ ఆ తాపత్రయం లేదా ఇప్పుడు? అసలు 1.5 సంవత్సరం అవుతుంది, సంవత్సరం దాటింది, ఏమీ రావడం లేదే ఈరోజు. లేదా మాది ఒక రోజుకి ఆమెనా రాస్తుంటారు సూపర్ 6 అంటే ఏం మీరు చెప్పినది? ఒకటి యువగళం, ఇది సూపర్ 6. ఈ ప్యాంప్లెట్ పెట్టుకొని మొత్తం పచ్చగా 2024 ఎలక్షన్ ముందర ఎక్కడన్నా చూడు ఇవే ప్యాంప్లెట్లే. ఏమది? యువగళం అంటే నిరుద్యోగులకు 3,000 రూపాయలు నెలకిస్తారు. వచ్చింది ఎవరికన్నా ఇంతవరకు? స్కిల్ డెవలప్మెంట్తో లింక్ చేయబోతున్నాం కాబట్టి రాబోతుంది కాబట్టి అయిపోయింది. తల్లికి వందనం, ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు. ఇప్పుడు 85,000 అప్రాక్సిమేట్గా పిల్లలు ఉంటే మీరు 60 చిల్లర కుదిచ్చినారు. ఏమంటే అది ఇది లేదు, అది లేదు, ఎలిజిబిలిటీ లేదు. ఆ రోజు మేము ఎలిజిబిలిటీ గురించి చెప్పినప్పుడు మమ్మల్ని అన్ని తప్పులు పడితేరే, మళ్ళా మీరు తప్పు అని అన్నప్పుడు ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత మీకుందా, లేదా తప్పును కంటిన్యూ చేసి నువ్వు తప్పు అని చెప్పేది బాధ్యతనా? అన్నదాత సుఖీభవ కేంద్రం ఇవ్వబోతుంది, ఇచ్చిన తర్వాత దాంతోపాటు ఒక ఇన్స్టాల్మెంట్. మీరు అన్న మాట ఏమి? కేంద్రం ఇచ్చేది కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఈరోజు చిన్నగా మార్చేస్తున్నారు, అప్పుడే అది కూడా అయిపోయింది అని అంటున్నారు. దీపం ఒక సిలిండర్ ఇస్త్రీ అయిపోయింది అని అంటారు. ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకు 1,500 రూపాయలు. ఇప్పుడు ఏదో PPPP 4 Ps అంటున్నారు. మళ్ళీ ఏందో ఈ పి ఏందో, 4 Ps ఏందో, ఒకరు వచ్చేది ఏందో, వాళ్ళు ఇంకొకరికి డబ్బులు ఇచ్చేది ఏందో, ఈ సబ్జెక్టే మాకు అర్థం కావడం లే. మహిళలకు ఉచిత బస్సు ఆగస్ట్ 15th అంటున్నారు. పోయిన 15th అయిపోయి, ఈ 15th అయిపోయి వస్తుంది, దగ్గరకు వచ్చింది. 15 కోట్ల ఆంధ్రులకు భవిష్యత్తు గ్యారంటీ. చూడండి ఈ ప్యాంప్లెట్.
అంటే 18 ఏళ్ళు నిండిన స్త్రీకి ఆడబిడ్డ కింద నెలకు 1500. ఇప్పుడే నేను చెప్పినది తల్లికి. ఇవన్నీ ఏమి దీనికంతా పేరేం పెట్టినారంటే ఏది ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, దీపం, ఉచిత బస్సు ప్రయాణం కలిసి మహాశక్తి. మహాశక్తి పేర్లు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. సినీ ఫీల్డ్ బేసిస్ ఈ పార్టీకి ఫౌండేషన్ సినీ ఫీల్డ్ కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. మా పార్టీకి ఫౌండేషను ఏదో ఒక పిల్లర్స్ ఏమంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఒక పద్ధతి, ఒక రైతులు, వ్యవసాయదారులు, పాపము బీసీఎస్సీ మైనారిటీలు, వ్యవసాయదారులు, ఇది మా ఫౌండేషన్ అయితే ఇక్కడ ఫిలిం ఫీల్డ్ ఫౌండేషన్ అనమాట. ఏం చేద్దాం. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు, యువ గలం, బీసీలకు రక్షణ చట్టం. ఏం దీంట్లో ఒక్కటన్నా కనీసం నిజం చెప్పాలంటే ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుందండి? మీరు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు అంటే ఇంచుమించు 2,07,00,000 మంది మహిళలకు ఇవ్వాలి ఇప్పటికి.